అన్నారు. చావు లేని చదువు అంటే చావు అనేటువంటిది ఎలా వస్తున్నది, దేనికి వస్తున్నది, ఈ విషయం గురించి చదివేటువంటి చదువే చదువు. చక్రిహస్తుని ప్రకటించు, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. చదువుకు డెఫినేషన్ చెప్పినాడు ఐదేళ్ల పిల్లవాడు. ఏం చదువయ్యా అన్నాడు. చక్రహస్తుని ప్రకటించు, సామదాన భేద దండోపాయాలు సుదర్శనం, మంచిగా చూడవయ్యా. ఆ చూపు, ఆ దర్శనం చేయించేటువంటి చదువు ఏది ఉందో అదే చదువు. అంటే అర్థం ఏమిటి అన్నారు. ఇప్పుడు చూడండి, మానవ మాంస నేత్రానికి ఎంతవరకు మనం చూడగలం? చూస్తున్నది మాత్రమే సత్యమా? మనం చూడలేనిది సత్యం కాదా? మనకి గోడ వరకు మాత్రమే మన మాంస నేత్రానికి కనబడుతున్నది వస్తువు, విషయం. గోడ తర్వాత విషయం లేదా అంటే నీకు చూసే శక్తి లేదు. కాబట్టి సర్వత్రా వ్యాప్తమై ఉన్నటువంటి ఏ సత్య వస్తువు ఉన్నదో దాన్ని దర్శనం చేయడమే నిజమైనటువంటి చదువు. అందుకే ఆ చదువే వేదం అని పేరు. వేదయతీతి వేద. ఆ జ్ఞానాన్ని ఉపదేశించేదానికే వేదం అని పేరు. మృత్యువు లేదు అనేటువంటిది కదా అంశము. ఉన్నదా మరి అంటే జీవుడు వేరు పరమాత్మ వేరు అనుకునే వాడికి మృత్యువు ఉన్నట్టు లెక్క. చంద్రబింబము అనేక కుండలు, ఒక కుండ ఉంది, ఒక గిన్నె ఉంది, ఒక చతురస్రాకారంలో ఉన్నటువంటి మట్టి పాత్ర ఉన్నది, అన్నిట్లలో నీళ్లు ఉన్నాయి. పిల్లవాడిని అడిగితే ఎంతమంది చంద్రుడు ఉన్నారంటే ఇక్కడ ఒక చంద్రుడు ఉన్నాడండి, ఈ గిన్నెలో ఒక చంద్రుడు ఉన్నాడండి, ఈ బకెట్లో ఒక చంద్రుడు ఉన్నాడండి, ఈ డ్రమ్ములో ఒక చంద్రుడు ఉన్నాడండి. ఇంతమంది చంద్రుడు ఉన్నారా అంటే ఉన్నది ఒక్కడే, కానీ అనేకంగా భాసిల్లుతుంది. అందులో మరి చంద్రుడు ఎట్లా ఉన్నాడు? నీ పాత్ర గోళాకారంగా ఉంటే గోళాకారంగా కనబడుతున్నది, దీర్ఘచతురస్రాకారంగా పాత్ర ఉంటే దీర్ఘచతురస్రాకారంగా బింబం కనబడుతున్నది, చతురస్రాకారంగా ఉంటే చతురస్రంగా భాసిల్లుతున్నది. మరి ఇప్పుడు ఆ బింబానికి పరిపూర్ణమైనటువంటి సమాధానం ఏ ఆకారంలో ఉన్నదంటే ఎలా చెప్పగలం? వాస్తవంగా ఇప్పుడు చెబుతున్నటువంటి ఈ ఆకారాల మాటలన్నీ సత్యమా? ఎంతవరకు సత్యమవుతాయి? ఇప్పుడు కుండలో ఉన్నటువంటి కుండ నీళ్ళలో ఉన్నటువంటి చంద్రుడు, పైన ఆకాశంలో కనబడుతున్నటువంటి చంద్రుడు ఒక్కడైనా అంటే ఇది సత్యమా అది సత్యమా? దీనికి సత్యత్వం ఆపాదించే అవకాశం లేదు. కారణం ఏంటంటే కుండ పగిలిపోతే చంద్రబింబం కూడా కనిపించదు.
మిగిలేది ఒకటే. అలాగే ఉపాధులు వేరుగా ఉన్నంత మట్టుకు మాత్రమే వీడికి రావడము పోవడము అనేటువంటి లక్షణం ఉంటుంది. కానీ సర్వత్రా సత్యదర్శనం చేసేటువంటి వాడికి మృత్యు అనేది లేదు. అంటే సత్యం యొక్క దర్శనం. సత్యం అంటే ఏమిటి? మళ్ళీ ప్రశ్న. సత్యం అంటే నిజం మాట్లాడడం సత్యం. మామూలుగా లౌకికంగా ఏం మా ఏం చెప్తాము సత్యం అనే పదానికి అర్థం అంటే నిజము మాట్లాడడం సత్యం అంటాం. కానీ ఆధ్యాత్మిక పరిభాషలో సత్యము అంటే ఎప్పుడూ సర్వకాల సర్వావస్థల్లో మార్పు లేకుండా, పరిణామ క్రమంలో కూడా మార్పు లేకుండా, న జాయతే న వర్ధతే న క్షీయతే, వృద్ధి పొందడం లేదు, క్షయం పొందడం లేదు, పుట్టడం లేదు, చావడం లేదు, సర్వకాల సర్వావస్థల్లో ఉండేటువంటి దాన్ని సత్యము అని చెప్పాలి. అలాంటిది ఏదైనా చెప్పగలమా అనేటువంటిది ఒక్కసారి మనం విచారణ చేస్తే, దేవాలయం ఉంది, దీన్ని సత్యము అని చెప్పాలి అంటే ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం లేదా వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో దేవాలయం ఉన్నదా లేదా? లేకపోవచ్చు. వెయ్యి సంవత్సరాల తర్వాత ఇది ఉంటుందా? ఉండదా? కాబట్టి లౌకికమైనటువంటి ఏ విషయాన్ని మనం ఆలోచించినా, కొన్ని శరీరాన్ని జీవుణ్ణి సత్యమని చెబుదామా, శరీరధారిని సత్యమని చెబుదామా అంటే శరీరం కూడా కళ్ళ ముందు వస్తున్నది పోతూ ఉన్నది. కాబట్టి దీన్ని కూడా అందులో ఆరేళ్ల వయసులో అందరూ ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నారు. అరవై ఏళ్ల వయసు వచ్చేసరికి అదే శరీరం, అదే పేరు, అదే వ్యక్తి ఎవరు దగ్గర తీయడం లేదు. ముసలివాడని చెప్పి అందరూ దూరం పడుతూ ఉన్నారు. శరీరం అదే కదా, పేరు అదే కదా. అంటే ఈ శరీరం కూడా సత్యము కాదు. మరి ప్రపంచంలో దేన్ని మనము సత్యం అని చెప్పుకోవచ్చు? అసలు ప్రపంచంలోనే సత్యము లేదు, ప్రపంచమే సత్యము కాదు. మరి సత్యము అని దేన్ని చెప్పాలి అంటే సర్వకాల సర్వావస్థల్లో లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది నలోకంపకు పెంచీకటికి అవ్వల ఎవ్వండు ఏకాకృతిం వెలుగు అవ్వండే దిక్కు నాకు. లోకాలు పోతూ ఉన్నాయి, లోకేశులు పోతూ ఉన్నారు, లోకస్తులు పోతూ ఉన్నారు. కానీ ఎప్పటికీ సర్వకాల సర్వావస్థల్లో శాశ్వతంగా ఉండేటువంటి ఒక జ్యోతి ఉన్నది, ఒక వెలుగు ఉన్నది, అది మాత్రమే సత్యము. అక్కడికే వెళ్తూ ఉన్నది. యతోవా ఇవా నిభూతా నిజాయంతే ఏ నవా జాతా నిజీవంతి. ఎక్కడి నుంచి వెళ్తూ ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి, ఆ స్థానం ఏదైతే ఉన్నదో అది మాత్రమే సత్యముగా చెప్పబడుతూ ఉన్నది.